చిత్తూరు జిల్లా పుంగనూరు పోలీస్ స్టేషన్లో జిల్లా ఎస్పీ తుషార్ డూడి ఆకస్మిక తనిఖీలు చేశారు. జిల్లాలో గంజాయిపై ఉక్కుపాదం మోపుతామని, మొదటిసారి గంజాయి కేసులో పట్టుబడ్డ వారిని ముద్దాయిగా పరిగణించామన్నారు ఎస్పీ తుషార్ డూడి. గంజాయిపై అవేర్నెస్ కార్యక్రమం నిర్వహిస్తామని, జిల్లా కలెక్టర్తో గంజాయి నివారణపై చర్చించామన్నారు. అన్ని శాఖలతో కలిసి గంజాయి నివారణపై చర్యలు తీసుకుంటామన్నారు. గంజాయి విక్రయాలు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. స్కూల్స్ వద్ద 100 మీటర్ల పరిధిలో ఉన్న దుకాణాలపై నిఘా పెడతామని జిల్లా ఎస్పీ తుషార్ డూడి తెలిపారు.
తో కూడా ఇంటరాక్ట్ అయ్యి ఇక్కడ పిల్లలు గురించి స్కూల్స్, కాలేజెస్లో, జనరల్ సొసైటీలో సోషియో ఎకనామిక్ ప్రాబ్లమ్స్ ఎలాంటివి ఉన్నాయి, వాళ్ళకి కూడా కొంచెం ఇక్కడ ఇలోప్మెంట్ కేసెస్ ఎక్కువ ఉంటే దాంట్లో ఎలా ముందుకు వెళ్ళాలి, కౌన్సిలింగ్ చేయాలి. స్కూల్ కాలేజెస్లో కూడా ఒక స్పెసిఫిక్ ప్రోగ్రామ్ డిజైన్ చేసుకొని ఏమర్థమైంది అంటే కొంచెం సింగిల్ పేరెంట్ ఉన్న చోట ప్లస్ కొన్ని ఎకనామికలీ వీకర్ సెక్షన్ దగ్గర ఇలోప్మెంట్ ప్లస్ చైల్డ్ మ్యారేజ్ ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. దాన్ని కూడా అడ్రస్ చేస్తాము. Specially crime against women, children, గంజాయి అది ఫోకస్ పెట్టుకొని ఖచ్చితంగా చేస్తాము. గంజాయి గురించి మీరు అడిగారు, దానికి కూడా రెండు ఆస్పెక్ట్ ఉన్నాయి. కన్జ్యూమర్ ని కూడా స్పెషల్లీ యంగ్ ఏజ్ కన్జ్యూమర్ ని ఒక విక్టిమ్ అలాగే మేము చూస్తాము, ఒక ముద్దాయి కంటే కాకుండా. సో అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకువస్తాము, అందరితో మాట్లాడతాము. అది కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. సో ఒక జాయింట్ ప్రోగ్రామ్ ఉంటుంది మల్టిపుల్ డిపార్ట్మెంట్స్ కలిపి. సెకండ్, ఏ సప్లయర్స్ ఉన్నారు ఆ రూట్స్ కొంచెం స్టడీ చేసుకొని, హాట్స్పాట్స్ స్టడీ చేసుకొని వాళ్ళ మీద ఖచ్చితంగా గట్టిగా చర్యలు ఉంటాయి. సో అది దాంట్లో స్టడీ చేస్తున్నాము, ఇన్ఫర్మేషన్ పెడుతున్నాము. మీ దగ్గర కూడా ఏమైనా ఇన్ఫర్మేషన్.